నేను మీ కేఎస్ నాయుడు, KSnenusaitham ప్రశ్నిస్తే యూట్యూబ్ ఛానల్ స్వాగతం. మొదటగా కూటమి ప్రభుత్వం ఆ, వంద రోజులు పూర్తయినటువంటి శుభ సందర్భంగా శుభాకాంక్షలు. ఆ, మొత్తం ఫస్ట్ అయితే ఆ, శుభాకాంక్షలు అయితే చెప్పాలి, ఎందుకంటే దిగ్విజయంగా వంద రోజులు గవర్నమెంట్ కంప్లీట్ అయింది. అయితే ఆ, ఒకటైతే బాధాకరమైన విషయం ఏంటంటే, ఎలక్షన్ ముందు వచ్చేసి సూపర్ సిక్స్ అనే ఒక ఉద్దేశంతో ప్రజల్లోకి బాగా దూసుకుపోయినారు. దానికో దానివల్ల దాని ఫలితమే ఇప్పుడు గవర్నమెంట్ ఫామ్ చేసినారు. అయితే సూపర్ సిక్స్ ఏమో మనకైతే తెలియదు, కానీ అవి వస్తాయో రావో తెలియదు. నాకు తెలిసి ఇంకా అవి దాని గురించి మర్చిపోవాలనుకుంటారు ప్రజలు. కానీ చంద్రబాబు నాయుడు గారు తన నలభై ఏళ్ల అనుభవంతో ఒక మాటతే చెప్పాడు, సూపర్ సిక్స్ పక్కన పెట్టేసేయండి, మగవాళ్ళకి పని బాట లేకుండా పిల్లల్ని పుట్టించే పనిలో ఉండండి అన్నాడు. కాబట్టి బాయ్స్.